People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇరవై మూడున మళ్లీ అల్పపీడనం, ఏపీలో వర్షాలకు అవకాశం. అదానీ వ్యవహారంపై స్పందించిన అగ్రరాజ్యం అమెరికా. పదహారేళ్లలోపు వారికి సోషల్ మీడియా నిషేధం. ప్రపంచంలోనే తొలిసారిగా ఆస్ట్రేలియా పార్లమెంటులో బిల్లు. కాగ్ నూతన అధిపతిగా సంజయ్ మూర్తి ప్రమాణ స్వీకారం. ఇరవై ఐదు నుంచి ప్రారంభం కానున్న పార్లమెంటు శీతాకాల సమావేశాలు, పదహారు బిల్లులను ప్రవేశపెట్టనున్న కేంద్రం. ఈ నెల ఇరవై మూడున ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని విపత్తుల నిర్వహణ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా తెలిపారు. అల్పపీడనం రెండు రోజుల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని తెలిపారు. ఫలితంగా అల్పపీడనం ప్రభావంతో తమిళనాడు, కేరళలో విస్తారంగా, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వివరించారు. వర్షాల కారణంగా వ్యవసాయ పనుల్లో రైతులు పలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. విపత్కర పరిస్థితుల్లో ఎదుర్కొనేందుకు అధికారులు అన్ని చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై అమెరికాలో కేసు నమోదు కావడం అటు రాజకీయ రంగంతో పాటు ఇటు వ్యాపార రంగంలోనూ తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. భారత్లో సోలార్ పవర్ ప్రాజెక్టు దక్కించుకోవడానికి అదానీ గ్రూప్ వివిధ రాష్ట్రాల్లోని ఉన్నతాధికారులకు రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లు లంచంగా ఇవ్వజూపినట్లు న్యూయార్క్లోని ఫెడరల్ కోర్టులో అభియోగాలు నమోదయ్యాయి. ఇదే విషయమై ఇన్వెస్టర్లకు తప్పుడు సమాచారం ఇచ్చినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ వ్యవహారానికి సంబంధించి గౌతమ్ అదానీ, ఆయన మేనల్లుడు Adani Green Energy senior executive Sagar అదానీతో పాటు మరో ఆరుగురిపై కేసు నమోదవ్వడమే కాకుండా యుఎస్ కోర్టు అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేసింది. ఈ వ్యవహారంపై తాజాగా అమెరికా స్పందించింది. ఈ సంక్షోభాన్ని ఇరు దేశాలు అధిగమించగలవని తాము విశ్వసిస్తున్నట్లు అధ్యక్ష భవనం శ్వేతసౌధం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ ఆరోపణలపై సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్, న్యాయశాఖనే సరైన సమాధానం ఇవ్వగలవని శ్వేతసౌధం మీడియా కార్యదర్శి కరీన్ జీన్ పియర్ తెలిపారు.
భారత్ అమెరికా సంబంధాలు దృఢంగా ఉన్నాయని, ఈ సంక్షోభాన్ని ఇరు దేశాలు కలిసి అధిగమిస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. పదహారేళ్లలోపు వారు సామాజిక మాధ్యమాలు వినియోగించకుండా నిషేధాన్ని విధిస్తూ కొత్త చట్టాన్ని ఆస్ట్రేలియా పార్లమెంటులో గురువారం ప్రవేశపెట్టారు. సోషల్ మీడియా వినియోగంపై ఇలా నిషేధం విధిస్తూ ఒక దేశం బిల్లు తేవడం ప్రపంచంలోనే తొలిసారి. అలాగే పద్దెనిమిదేళ్లలోపు యువత ఆన్లైన్ పోర్నోగ్రఫీ వీక్షణపై నిషేధం విధించాలని ఆస్ట్రేలియా ప్రభుత్వం యోచిస్తుంది. ఇరవై ఒకటవ శతాబ్దపు సవాళ్లకు ఇరవైవ శతాబ్దపు స్పందన తప్పదని డిజిటల్ ఇండస్ట్రీ అడ్వకేట్ ఒకరు వ్యాఖ్యానించారు. ఆన్లైన్ భద్రత అనేది తల్లిదండ్రులకు కష్టతరమైన సవాళ్లలో ఒకటని ఆ దేశ ప్రసార శాఖ మంత్రి మైకేల్ రౌలాండ్ పేర్కొన్నారు. పదహారేళ్లలోపు పిల్లల సామాజిక మాధ్యమ ఖాతాలను నిరోధించడంలో వ్యవస్థాగతంగా విఫలమైతే సామాజిక మాధ్యమాలకు ముప్పై మూడు మిలియన్ అమెరికన్ డాలర్ల వరకు జరిమానా విధిస్తామని హెచ్చరించారు. దేశ ఆర్థిక నిఘా సంస్థ కాగ్ నూతన అధిపతిగా కె సంజయ్ మూర్తి ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. గురువారం ఉదయం రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో సంజయ్ మూర్తి చేత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. ఇప్పటి వరకు కాగ్ అధిపతిగా ఉన్న గిరీష్ చంద్ర ముర్ము పదవీ కాలం ఈ నెల ఇరవైతో ముగిసింది. దీంతో తదుపరి కాగ్ అధిపతిగా సంజయ్ మూర్తిని రాష్ట్రపతి నియమించారు. మూర్తి హిమాచల్ ప్రదేశ్ క్యాడర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ప్రస్తుతం కేంద్ర విద్యాశాఖలో కార్యదర్శిగా ఉన్నారు. ఐఏఎస్ అధికారిగా ఆయన వచ్చే నెలలోనే ఉద్యోగ విరమణ చేయాల్సి ఉంది. ఈ క్రమంలో ఆయన సేవలను గుర్తించిన కేంద్రం ఈ కీలక బాధ్యతలను అప్పగించింది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు శీతాకాల సమావేశాలు అదానీ అవినీతి అంశంపై వేడెక్కనున్నాయి. ఈ సమావేశాల్లో పెండింగ్లో ఉన్న వక్ఫ్ సవరణ బిల్లు సహా మొత్తం పదహారు బిల్లులను కేంద్రం ప్రవేశపెట్టనుంది. ఆగస్టులో సభలో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును ఉభయ సభల జాయింట్ కమిటీ అధ్యయనం కోసం పంపారు. శీతాకాల సమావేశం ప్రారంభమైన తొలివారం ఆఖరి రోజు ఈ నివేదిక సమర్పించాలని గతంలోనే నిర్ణయించారు. దీంతో వారు నివేదిక ఇచ్చిన అనంతరం బిల్లుకు ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నాయి. ఒకే దేశం ఒకే ఎన్నిక నినాదంతో జమిలి ఎన్నికలపై రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన నివేదికను మంత్రివర్గం ఇదివరకే ఆమోదం తెలిపింది. అయితే పార్లమెంటులో ప్రవేశపెట్టే కొత్త బిల్లుల జాబితాలో ఇది లేకపోయినప్పటికీ ఈ సమావేశంలోనే దీనిని కూడా ప్రవేశపెడతారని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఐదు కొత్త బిల్లులలో coastal shipping bill, the Indian ports bill, merchant shipping bill, cooperative university ఏర్పాటుకు రాష్ట్రీయ సహకార విశ్వవిద్యాలయ బిల్లు, పంజాబ్ కోర్ట్స్ బిల్లు ఉన్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.